నమస్కారం, DR focus news కు స్వాగతం. నా పేరు సానియా. సర్పంచ్ ఎన్నికలపై కీలక అప్డేట్, షెడ్యూల్ విడుదల, పూర్తి వివరాలు ఇవే. తెలంగాణలో త్వరలోనే మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. గ్రామాల్లోని ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సర్పంచ్ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే పంచాయతీ ఎన్నికల కోసం ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం రోజున షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు అధికారులతో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. ఈసారి గ్రామాల్లో ఎన్నికల పండుగ గట్టిగానే జరగనుంది. ఇప్పటికే సర్పంచులు పదవీ కాలం పూర్తవగా పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావించగా రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ క్రమంలోనే అధికారులు కార్యాచరణ షురూ చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణపై అధికారులతో చర్చించారు. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీ ఓటరు లిస్టుల ఆధారంగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణ కోసం షెడ్యూల్ విడుదల చేయనున్నారు. 6వ తేదీన వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై ఆయా జిల్లాల్లో మండల అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసి గ్రామ పంచాయతీల్లో ప్రచురించనున్నారు. ఆ డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై జిల్లా కలెక్టర్లు, మండల అభివృద్ధి అధికారులు సెప్టెంబర్ 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీ ప్రతినిధులతో జిల్లా స్థాయి, మండల స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. వారి సూచనలు, సలహాలు స్వీకరించనున్నారు. ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్టుపై సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సంబంధిత జిల్లా పంచాయతీ అధికారులు లేదా మండల అభివృద్ధి అధికారులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి వాటిని 19వ తేదీలోగా పురస్కరించనున్నారు. అనంతరం సెప్టెంబర్ 21వ తేదీన వార్డుల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా తుది ఓటరు జాబితాలను సంబంధిత గ్రామ పంచాయతీ, మండల పరిషత్లో ప్రచురించనున్నారు. ఈ ఓటర్ల లిస్టుల తయారీ, ప్రచురణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఈ నెల 29వ తేదీన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించనున్నారు. సర్పంచ్ ఎన్నికలపై కీలక అప్డేట్, షెడ్యూల్ విడుదల, పూర్తి వివరాలు ఇవే. తెలంగాణలో త్వరలోనే మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. గ్రామాల్లోని ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సర్పంచ్ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే పంచాయతీ ఎన్నికల కోసం ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం రోజున షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు అధికారులతో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. ఈసారి గ్రామాల్లో ఎన్నికల పండుగ గట్టిగానే జరగనుంది. ఇప్పటికే సర్పంచులు పదవీ కాలం పూర్తవగా పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావించగా, రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ క్రమంలోనే అధికారులు కార్యాచరణ షురూ చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణపై అధికారులతో చర్చించారు. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీ ఓటరు లిస్టుల ఆధారంగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణ కోసం షెడ్యూల్ విడుదల చేయనున్నారు. 6వ తేదీన వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై ఆయా జిల్లాల్లో మండల అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసి గ్రామ పంచాయతీల్లో ప్రచురించనున్నారు. ఆ డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై జిల్లా కలెక్టర్లు, మండల అభివృద్ధి అధికారులు సెప్టెంబర్ 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీ ప్రతినిధులతో జిల్లా స్థాయి, మండల స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. వారి సూచనలు, సలహాలు స్వీకరించనున్నారు. ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్టుపై సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సంబంధిత జిల్లా పంచాయతీ అధికారులు లేదా మండల అభివృద్ధి అధికారులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి వాటిని 19వ తేదీలోగా పురస్కరించనున్నారు. అనంతరం సెప్టెంబర్ 21వ తేదీన వార్డుల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా తుది ఓటరు జాబితాలను సంబంధిత గ్రామ పంచాయతీ, మండల పరిషత్లో ప్రచురించనున్నారు. ఈ ఓటర్ల లిస్టుల తయారీ, ప్రచురణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఈ నెల 29వ తేదీన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా. సర్పంచ్ ఎన్నికలపై కీలక అప్డేట్, షెడ్యూల్ విడుదల, పూర్తి వివరాలు ఇవే. తెలంగాణలో త్వరలోనే మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. గ్రామాల్లోని ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సర్పంచ్ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే పంచాయతీ ఎన్నికల కోసం ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం రోజున షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు అధికారులతో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. ఈసారి గ్రామాల్లో ఎన్నికల పండుగ గట్టిగానే జరగనుంది. ఇప్పటికే సర్పంచులు పదవీ కాలం పూర్తవగా పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావించగా, రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ క్రమంలోనే అధికారులు కార్యాచరణ షురూ చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణపై అధికారులతో చర్చించారు. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీ ఓటరు లిస్టుల ఆధారంగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణ కోసం షెడ్యూల్ విడుదల చేయనున్నారు. 6వ తేదీన వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై ఆయా జిల్లాల్లో మండల అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసి గ్రామ పంచాయతీల్లో ప్రచురించనున్నారు. ఆ డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై జిల్లా కలెక్టర్లు, మండల అభివృద్ధి అధికారులు సెప్టెంబర్ 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీ ప్రతినిధులతో జిల్లా స్థాయి, మండల స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. వారి సూచనలు, సలహాలు స్వీకరించనున్నారు. ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్టుపై సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సంబంధిత జిల్లా పంచాయతీ అధికారులు లేదా మండల అభివృద్ధి అధికారులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి వాటిని 19వ తేదీలోగా పురస్కరించనున్నారు. అనంతరం సెప్టెంబర్ 21వ తేదీన వార్డుల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా తుది ఓటరు జాబితాలను సంబంధిత గ్రామ పంచాయతీ, మండల పరిషత్లో ప్రచురించనున్నారు. ఈ ఓటర్ల లిస్టుల తయారీ, ప్రచురణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఈ నెల 29వ తేదీన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించనున్నారు. సర్పంచ్ ఎన్నికలపై కీలక అప్డేట్, షెడ్యూల్ విడుదల, పూర్తి వివరాలు ఇవే. తెలంగాణలో త్వరలోనే మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. గ్రామాల్లోని ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సర్పంచ్ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే పంచాయతీ ఎన్నికల కోసం ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం రోజున షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు అధికారులతో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో మరో ఎన్నికల సంబరం షురూ కానుంది. ఈసారి గ్రామాల్లో ఎన్నికల పండుగ గట్టిగానే జరగనుంది. ఇప్పటికే సర్పంచులు పదవీ కాలం పూర్తవగా పంచాయతీ ఎన్నికల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రస్తావించగా రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ క్రమంలోనే అధికారులు కార్యాచరణ షురూ చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణపై అధికారులతో చర్చించారు. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. అసెంబ్లీ ఓటరు లిస్టుల ఆధారంగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటరు జాబితాల తయారీ, ప్రచురణ కోసం షెడ్యూల్ విడుదల చేయనున్నారు. 6వ తేదీన వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై ఆయా జిల్లాల్లో మండల అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసి గ్రామ పంచాయతీల్లో ప్రచురించనున్నారు. ఆ డ్రాఫ్ట్ ఓటరు జాబితాలపై జిల్లా కలెక్టర్లు, మండల అభివృద్ధి అధికారులు సెప్టెంబర్ 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీ ప్రతినిధులతో జిల్లా స్థాయి, మండల స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. వారి సూచనలు, సలహాలు స్వీకరించనున్నారు. ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్టుపై సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సంబంధిత జిల్లా పంచాయతీ అధికారులు లేదా మండల అభివృద్ధి అధికారులు ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి వాటిని 19వ తేదీలోగా పురస్కరించనున్నారు. అనంతరం సెప్టెంబర్ 21వ తేదీన వార్డుల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా తుది ఓటరు జాబితాలను సంబంధిత గ్రామ పంచాయతీ, మండల పరిషత్లో ప్రచురించనున్నారు. ఈ ఓటర్ల లిస్టుల తయారీ, ప్రచురణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఈ నెల 29వ తేదీన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.